Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మనం నాటుకోడి కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నాటుకోడిని తెచ్చి శుభ్రంగా కాల్చుకొని ముక్కలు కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో 2 విజిల్స్ వచ్చేంతవరకు ఉడకబెట్టుకుంటే కొద్దిగా ఉడికిది. తర్వాత మనం కర్రీని తయారు చేసుకుందాం. నాటుకోడి టేస్టే వేరు, ఆ రుచే వేరు. పంటి కింద బాగుంటుంది నాటుకోడి ముక్క, కసకసలాట చాలా బాగుంటుంది. కడాయి తీసుకొని తగినంత నూనె వేసుకొని చెక్క లవంగా యాలక్కాయలు వేసుకొని ఉల్లిపాయలు కూడా వేసుకొని మనం వేయించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని మనం వేయించుకోవాలి. దీంట్లో కొద్దిగా వెన్నపూస ముద్ద వేసుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మాదిరిగా ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేయించుకోవాలి. ఇలా వేగుతూ ఉండగా మనం కొబ్బరిను గసగసాలు పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అది వేసుకొని మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ వేగిన దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి వేయించుకోవాలి. ఆల్రెడీ మనం పసుపు ఉడకబెట్టిన ముక్కలు వేసుకున్నాం కాబట్టి ఎక్కువ పసుపు వేసుకోకూడదు. పసుపు ఎక్కువ వేసుకుంటే కూర చేదు వచ్చిద్ది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 100 గ్రాముల అల్లం, 60 గ్రాముల చిన్నులపాయలు, ఇది 1 కేజీకి అనమాట. ఈ మాదిరిగా పొట్టు తీసుకుని చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకొని, లేకపోతే రోట్లో కూడా రుబ్బుకొని ఈ మాదిరిగా ఈ కూరలో వేసుకొని అల్లం, పచ్చిమిర్చి, ఈ ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు మొత్తం చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం ఈ కొబ్బరిను ఈ గసగసాలు పేస్ట్ కూడా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని ఈ మసాలాని బాగా వేయించుకోవాలి. ఎందుకంటే ఈ మసాలా ఇట్లా వేగితే సద్ది వాసన రాదు. వేగకుండా మనం కచ్చా పచ్చిగా వేపుకుంటే కూర సద్ది వాసన వస్తుంది. అందుకని ఈ కొబ్బరి గసగసాల పేస్ట్ కూడా బాగా వేయించుకోవాలి. అల్లమును చిన్నులపాయ ఎక్కువ వేయించుకోకూడదండి, పచ్చి వాసన పోయేంత ఎర్రగా వేయించుకోవాలి. ఎక్కువ వేయించుకుంటే చేదు వచ్చింది. ఇదిగోండి సంబార్ కారం అండి, నేను మొన్నే సంబార్ కారం తయారు చేసుకున్నాను. మామూలు కారం పట్టించుకొని, మాది గుంటూరు కాబట్టి మంచి కాయలు దొరుకుతాయి, బాగా ఎండబెట్టుకొని మరబెట్టించుకొని ఇంట్లోనే నేను 2-3 నెలలకు సరిపడంత సంబార్ కారం వేసుకుంటాను. తర్వాత మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ వేసుకుంటాను. అంటే సంవత్సరానికి ఒక 4 సార్లు వేసుకుంటాను. చాలా బాగుంటుందండి ఈ సంబార్ కారం. పచ్చికారం తెచ్చుకొని మనం సంబార్ కారం తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ సంబార్ కారం మనం అన్ని దినుసులు వేస్తాం కాబట్టి టేస్టీగా ఉంటుంది. మనకి కూర కూడా నీసు వాసన రాదు, చాలా బాగుంటుంది. కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే నాటుకోడి కాబట్టి. ఇప్పుడు ఈ ఉడకబెట్టిన ముక్కలు ఉన్నాయి కదా, వాటర్తో పాటు వేసుకొని ఈ మసాలాలో మొత్తంగా కలుపుకొని ఒక 10-15 నిమిషాలు ఈ మసాలా అంతా పట్టే వరకు మీడియం సిమ్ మీద ఉడికించుకోవాలి. మనకి ఒక ముప్పావు వంతు ఈ నాటుకోడి ఉడికిద్ది కాబట్టి ఈ మసాలా పట్టేంత వరకు ఈ పావంతు కూడా కోడి కూర కూడా చక్కగా ఉడికిద్ది నీళ్ళల్లో. మీకు కాస్త పులుసు ఎక్కువ కావాలంటే కొద్దిగా ఒక 2-3 గిద్దలు వాటర్ కాగబెట్టి వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత పొడి మసాలా వేస్తాను చూడండి. ఈ పొడి మసాలా ఎలా తయారు చేసుకోవాలంటే చెక్క, లవంగ, యాలక్కాయలు, ధనియాలు వేయించుకొని ఎండబెట్టిన కొద్ది కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా ఎండబెట్టుకొని నీళ్ళ ఎండబెట్టుకోవాలి. అవి కూడా వేసి మనం పౌడర్ తయారు చేసుకుంటే హోమ్ మేడ్ చాలా బాగుంటుంది. బయట కొనే వాటికన్నా ఇది చాలా ఫ్లేవర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తయారు చేసుకోండి. తర్వాత కూర ఉడుకుతున్నప్పుడు మిగతా కొత్తిమీర కూడా వేసి మనం ఉడికించుకోవాలి. ఇంకా మన కూర రెడీ అయిపోయింది, చాలా బాగుంటుంది. Like, share, subscribe, please comment చేయండి friends. Thank you friends.